సార్ 100 అది కాదు
150 మందిని మార్చినా కూడా అధికారులు.
అదే నేను అదే అంటున్నా కదా, మరి ఆయనకు కావాల్సింది అదే కదబ్బా, ఏడుపు ఎందుకు మళ్ళీ ఆయనకు?
సార్, 100 మందికి పైగా బీసీ టికెట్లు వస్తాయంటున్నారు
ఇప్పుడు నిజంగా మేము ఎంతమందిని మార్చినా మా వల్ల కాదనుకుంటే, మేము ఇంకా అయిపోయినాం, మార్చే కొద్ది ఇంకా ఇది ఊబిలో పడినట్టు పోదాం అనుకుంటే, ఈ should feel happy, celebrate చేసుకోమను. ఎందుకు దాని గురించి అంత బాధపడమైనా?
సార్. వైసీపీ ఈసారి 100 టికెట్ల పైగా బీసీలకి కేటాయించాలి అనే ఒక ప్రస్తావన జరుగుతుంది, నిజమేనా సార్? నిజంగా అంతమందిని
మీరే ఎవరైనా చెప్తానరా? ఎవరన్నా అంటే చంద్రబాబు నాయుడు చెప్పిస్తున్నట్టున్నారు కదా, ఆయన ఎవరో ఏదో ఇక్కడ ఎవరో ఉన్నారు మీరు అంటే ఏదో ఇంతకుముందు అన్నిందే ఎవరో అడిగారు మద్య నిషేధం అని చెప్పినారు, అదొక్కటే అడుగుతున్నా అన్నట్టు. మాకు పరీక్షలు ఎన్ని పెట్టాలా, ఏం చేయాలనేది టీవీ మన బీసీల దగ్గర, ఎస్సీల దగ్గర, లేదా మహిళలకు సంబంధించో, ఎస్టీల దగ్గర, మైనారిటీలో అక్కడ మా క్రెడెన్షియల్స్, జగన్మోహన్ రెడ్డి గారి క్రెడెన్షియల్స్ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరమో దాని గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది అయితే మేము అనుకోవట్లే. నువ్వు తిప్పలు పడాలా, చంద్రబాబు నాయుడు పడాలా, ఆయన మోసేవాళ్ళు పడాలా, దానికి సంబంధించి తిప్పలు పడాలా, ఎట్లా ఇదిగో మేము కూడా ఉన్నామని చెప్పడానికి వాళ్ళు తిప్పలు పడాలా. మాకు ఆ అవసరము లేదు, దాని గురించి పెద్ద మేము ప్రూవ్ చేసుకోవాల్సింది ఉందని నేను అనుకోవట్లే. కావాలని నువ్వు ఇంతే చేసినావు, 90 చేసినావు, ఆ 10 ఎందుకు చేయలే, నువ్వు 10 చేయలే కాబట్టి 100 ఫెయిల్ అనే తలకాయ లేని మాటలో లేదా కావాలని విషపూరితమైన ఆలోచనలతో చేసే మాటల గురించి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకోవట్లే.
సార్, ఎస్సీ బీసీలకు ఎంతో మేలు చేశామని చెబుతున్న వైసీపీ ఆ సీట్లే ఎక్కువగా మారుస్తున్నారని చెప్పి చంద్రబాబు కామెంట్.
ఎట్లా ఏది
ఎస్సీలకు బీసీలకు ఎంతో మేలు చేశామంటున్న వైసీపీ ఆ స్థానాల్లో ఉన్న నేతలనే మారుస్తున్నారు.
అదేనబ్బా, ఈయన ఒక అనలిస్ట్ లాగా తయారైనట్టున్నాడు. డిబేట్లో కూర్చోమనండి. ఏబిఎన్లో ఈ మధ్య కొంతమంది ఖాళీ ఉన్నట్లేదు. ఏబిఎన్ ఎవరు ఇక్కడ మీరు చెప్పండి, మీ వాళ్ళకు చెప్పేసి అక్కడ డిబేట్లకు అందరూ నువ్వేనా డిబేట్లకు పోతున్నట్లా చాలా తక్కువ ఉన్నట్టున్నాడు. చంద్రబాబు నాయుడు కూర్చోబెట్టుకుని, ఎందుకంటే ఆయన అనలిస్ట్ రోల్ ప్లే చేస్తానట్టున్నాడు కూర్చొని. ఆయన డిబేట్ దీంట్లో ఉంటే రోజు మేమేం చేస్తున్నాం చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇవి చేయింది సరిగలేదు, ఇది చేసింది బాగాలేదు, ఓకే ఇది బాగుంది, ఇట్లాంటివి చెప్పినట్టు చెప్తే చెప్పండి. ఎస్సీ సీట్లు ఎస్సీలు కాక ఎవరు వస్తారు? ఎస్సీ సీట్లలో ఎస్సీలే వస్తారు. ఇంకా నేను నాకు సంబంధించి నేను చూసిన దాంట్లో ఇప్పుడు బీసీ పెరిగిన ఒక రకంగా పెంచినాము, ఇక్కడ చేసాము, అక్కడ చేసాము, రెండు చోట్ల చేసాము.
అటువైపు నుంచి ప్రయత్నం చేస్తున్నాం, మీ వైపు నుంచి కూడా మీరు కానీ వేరే ఎవరైనా.
అవి చేయమను ఆయన చేయమని చెప్పు, ఆయన ప్రయత్నం చేయమని చెప్పు. మా ప్రయత్నం గురించి మొత్తం ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా కదా, మా క్రెడెన్షియల్స్ ఈరోజు మేము ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరంలా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఎక్కడా లేని ఓ బెంచ్ మార్క్ క్రియేట్ చేసి, అంతకుముందు ఇంత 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 ఉంటే ఒకేసారి ఇంత పెద్ద గీత గీశారు. యాజ్ ఫార్ యాజ్ సంక్షేమం, అందులోనూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించి తగలమను ఎంత తగులుతాడో ఆయన ఏం పెంచుతాడో చూడమని చెప్పు. ఖచ్చితంగా మన దీనికి వైఎస్ఆర్సీపీకి సంబంధించినంత వరకు సామాజిక సాధికారత దిశగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వీలైనన్ని అయితే పెరుగుతాయి, ఆ వర్గాలకు పెరుగుతాయి. అండ్ 175 అది పర్ఫెక్ట్ టీం తయారవుతుంది. ఈ రెండు బ్యాలెన్స్ చేసే ప్రక్రియ మేం చేస్తున్నాం. చేతనైతే చంద్రబాబు నాయుడు గారు అది చేసుకోమని చెప్పండి, అంతే తప్ప మా దానిలకు సంబంధించి రోజు ఆయన పొద్దుపోని కామెంట్స్ చేయడం వల్ల ఆయనే ఇదైపోతాడు. ఆల్రెడీ ఎత్తిపోయినాడు. ఏం మాట్లాడుతున్నావు అంటే ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదు, నీకు చెప్పుకోకుండా వాళ్ళ మీద ఎందుకంటే జనం కూడా ఆయనే తిడుతున్నారు.
Sir okay sir.
Sir, కొంతమంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తున్నారు. అదేవిధంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ ఉండవల్లి శ్రీదేవి ఇప్పుడు టీడీపీలో జాయిన్ అవుతున్నారని తెలుస్తుంది.
ఎవరమ్మా ఆయన ఎప్పుడు సస్పెండ్ చేసి ఎంతకాలం అయింది వాళ్ళ పార్టీ నుంచి?
వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అవుతున్నారు
ఎవరమ్మా? ఏం మీ కొత్తగా వచ్చినట్టున్నారు కదా, మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారిని మిగిలిన వాళ్ళను చాలా కాలం అయిపోయింది పార్టీ నుంచి తప్పించి, వాళ్ళు లేరు, పార్టీలో లేరు.
వాళ్ళు ఇప్పుడు టీడీపీలో జాయిన్.
పార్టీలో లేని వాళ్ళు ఎక్కడికి పోతే మాకెందుకు, మేము చెప్పాలి నాది ఫస్ట్.
జనసేన టీడీపీ.